సో గైస్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో అయితే రీసెంట్గా two days back Hyderabad airport ఎయిర్పోర్ట్లో మన తెలుగు కుర్రోళ్ళు కొంచెం ఇబ్బంది పడ్డారంటే అండి, గోల్డ్ తీసుకురావడం వల్ల. దుబాయ్ నుంచి వచ్చారు వీళ్ళు. సో వీళ్ళు కొంచెం లిమిట్కి మించిన గోల్డే ఉంది వీళ్ళ దగ్గర. అయితే ఆ లిమిట్ లిమిట్కి మించిన గోల్డ్ ఉన్న వాళ్ళని వీళ్ళకి వీళ్ళ అధికారులు ఆపేసి గోల్డ్ ఎక్కడ కొన్నారు ఏంటి బిల్లులు మొత్తం చాలా సేపు ఒక నాలుగు మూడు నాలుగు గంటలు వాళ్ళు అక్కడే నిలబెట్టేశారంట. అయితే ఈ కుర్రోళ్ళు ఎయిర్పోర్ట్లో బయటకు వచ్చి నాకు వీడియో చేసి పెట్టారు, అన్న అది ఆ ఎయిర్పోర్ట్లో ఇలాగా గోల్డ్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా చూస్తున్నారు, ఇప్పుడు మేమైతే ఎక్కువ ఎక్కువ గోల్డ్ తెచ్చుకున్నాం, మమ్మల్ని ఆపారంటే ఇది. కానీ తక్కువ గోల్డ్ తెచ్చిన వాళ్ళు కూడా యాజ్ ఏ గవర్నమెంట్ రూల్ అయితే వితౌట్ ట్యాక్స్ గల్ఫ్ దేశాలు వెళ్ళి వన్ ఇయర్ దాటిన తర్వాత మీరు వితౌట్ ట్యాక్స్ మగవాళ్ళకి ఇరవై గ్రాములు, ఆడవాళ్ళకి నలభై గ్రాములు తెచ్చుకోవచ్చు. ఇది నార్మల్గా ఎప్పటి నుంచో ఉన్న రూలే, ఈ రూల్ ఏం మారలేదు, మార్పు రాలేదు. గోల్డ్ అయితే పెరిగిపోతుంది కానీ రూల్ అయితే మార్పు రాలేదు. అయితే వీళ్ళు ఎక్కువ గోల్డ్ తీసుకోవడం వల్ల ఆపేశారు, కొంచెం ఈ చెక్కింగ్లో అవి జరిగే బిల్లు ఇవన్నీ. సో అయితే తక్కువ గోల్డ్ తెచ్చే వాళ్ళని కూడా ఆపుతున్నారు, వాళ్ళని కూడా బంగారం చెక్ చేస్తున్నారంట. సో విదేశాల నుంచి ఎవరైతే వస్తున్నారో మీరు మస్ట్ అండ్ షుడ్గా యాజ్ ఏ గవర్నమెంట్ రూల్ అయితే ఉందో ఆ రూల్ ప్రకారమే గోల్డ్ తెచ్చుకోండి, అంతకన్నా ఎక్కువ తీసుకొచ్చి ఇబ్బంది పడొద్దు అని చెప్పి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ఉంటే మిత్రులు మనకు వీడియో రూపంలో తెలియజేయడం జరిగిందండి. సో గల్ఫ్ దేశంలో ఉన్న మిత్రులందరూ కూడా ఇంటికి వచ్చే ముందు గోల్డ్ కొంచెం లిమిట్ చెక్ చేసుకుని తెచ్చుకోండి. ఎందుకంటే చాలామంది గవర్నమెంట్ రూల్ ప్రకారం మగవాళ్ళకి ఇరవై గ్రాములైనా కొందరు అరవై డెబ్బై గ్రాములు కూడా తెచ్చుకుంటారు. సో నేను ఎందుకంటే నేను నేను తెచ్చుకోండి, నేను ట్వంటీ ఫోర్ క్యారెట్ బిస్కెట్ తీసుకొచ్చాను, అరవై డెబ్బై గ్రాములు చైన్లు కూడా మెడలో వేసుకొచ్చాను. అప్పుడు నడిచింది. మరి ఇప్పుడు మరేమో ఇప్పుడు పోలీసులు ప్రతిదీ చెక్ చేస్తున్నారేమో ఎయిర్పోర్ట్లో. మరి వచ్చే మిత్రులు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇది ఎవరిని భయపెట్టాలని ఉద్దేశం కాదండి, అందరికీ అవేర్నెస్ కోసం, ఎయిర్పోర్ట్కి వచ్చి ఇబ్బంది పడకుండా ఉంటా ఉంటారు అన్న అవేర్నెస్ కోసం మాత్రమే తప్ప మిమ్మల్ని భయపెట్టాలని ఉద్దేశం కాదు. ఓకే, ఆ కుర్రోళ్ళు కూడా సమయాన్ని స్పందించి అన్ని వీడియో పెట్టి పంపించారు నాకు. సో మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాయ్ బాయ్.